విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యానాం శాఖ ఆధ్వర్యంలో గిరియాంపేట పెరుతలైవర్ కామరాజర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు త్రి త్రిమూర్తులు అధ్యక్షతన అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రకృతిలో పర్యావరణంలో ప్రతికూల మార్పుల వలన నష్టం వాటిల్లినప్పుడల్లా ఐక్యరాజ్య సమితి వాతావరణ విభాగం ప్రజలకు అవగాహన కల్పించి నష్టాన్ని నివారించడానికి ప్రత్యేక దినోత్సవాలను ప్రకటిస్తుంది. ఆ రకంగా మే ఇరవై రెండున అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం జరపాలని ప్రకటించింది. జీవులు వాటి వాటి ఆవాసాలలో బ్రతకడాన్ని జీవ వైవిధ్యం అంటారు. మానవుని అత్యాస కార్యక్రమాల వల్ల జీవ వైవిధ్యం పాడవుతుంది. జీవ వైవిధ్యం కాపాడటం చిన్నప్పటి నుంచి అవగాహన కలిగి ఉండాలని ప్రధానోపాధ్యాయుడు త్రిమూర్తులు అన్నారు. అనంతరం యానాం కమిటీ గౌరవాధ్యక్షుడు దాట్ల దేవదానం రాజు మాట్లాడుతూ జీవ వైవిధ్యం పాడవటం వల్ల జీవుల సమతుల్యం దెబ్బతినటం వల్ల కరోనా వంటి మహమ్మారులకు మనం గురి కావాల్సి వచ్చిందన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు కేవీవి సత్యనారాయణ మాట్లాడుతూ జీవుల సమతుల్యం కాపాడటం, జీవ వైవిధ్యం రక్షించబడేందుకు అవగాహన కల్పించాలి. దానికై ఐక్యరాజ్య సమితి మే ఇరవై రెండున ప్రతి సంవత్సరం జీవ వైవిధ్య దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరపాలని ప్రకటించింది. భూమి మీద అన్ని ప్రాణులు మనగలగాలి, దానినే జీవ వైవిధ్యం అంటారు. ప్రతి జీవి పరస్పరం సహకరించుకుంటూ బ్రతుకుతాయి. ఉదాహరణకు చెట్లు కార్బన్ డయాక్సైడ్ను తీసుకొని ప్రాణకోటికి ప్రాణవాయువు ఆక్సిజన్ను ఇస్తున్నాయి. ప్రాణులు శ్వాసక్రియలో విడుదల చేసే కార్బన్ డయాక్సైడ్ను మొక్కలు ఉపయోగించుకొని ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. కాకి కూడా జీతం ఇవ్వని పబ్లిక్ స్కావెంజర్ల పరిసరాలను శుభ్రంగా ఉంచుతుంది అని అన్నారు. అనంతరం జీవ వైవిధ్యంతోనే జీవితం, ఆహారం కోసం జీవ వైవిధ్యం, నీటి కోసం జీవ వైవిధ్యం వంటి గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సీనియర్ ఉపాధ్యాయుడు కె అప్పారావు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జాతులు, అన్ని జీవజాలంకి సంబంధించినటువంటి భూమి. మనం బతికేస్తే సరిపోదు కదా, ఇందాక మాస్టర్ చెప్పినట్టు మన తర్వాత తరాలకు కూడా ఈ భూమిని.